తెలంగాణ ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు మంజూరీ పత్రాల పంపిణీ చొప్పదండి నియోజకవర్గంలోని Jagityal జిల్లాలోని మల్యాల మండల కేంద్రంలో ఇందిరమ్మ ఇండ్ల మంజూరు పత్రాల పంపిణీ కార్యక్రమం జరగగా శాసనసభ్యులు మేడిపల్లి సత్యంతో కలిసి పాల్గొన్నారు జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్. మండలంలో రెండు వందల ఎనభై ఎనిమిది ఇండ్లు శాంక్షన్ కాగా అందులో మంజూరు పత్రాలు పంపిణీ చేసినవి రెండు వందల ఎనభై ఎనిమిది లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్ల మంజూరు పత్రాలను అందజేయడం జరిగిందని తెలిపారు. Jagityal జిల్లా additional collector B S Latha, Jagtial revenue divisional అధికారి మధుసూదన్ గౌడ్, హౌసింగ్ ప్రత్యేక అధికారి Metpally R D O Srinivas, housing P D Prasad, M R O, M P D O మరియు సంబంధిత అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
శారద, ఊరిపేట గ్రామానికి సంబంధించిన రా మల్యాల గ్రామానికి సంబంధించిన గాజుల లక్ష్మి, కొండ.
ఇల్లు అనేది ఈ మండల్లో మనం లెక్కలు మాట్లాడితే మొత్తం ఇప్పటిది ఈ ఈ మండల్కి మూడు వందల మూడు ఇల్లులు కేటాయించడం జరిగిందండి సెకండ్ ఫేజ్లో. ఫస్ట్ ఫేజ్లో మనం సర్వాపూర్ అనే విలేజ్లో నూట ఆరు ఇల్లులు శాంక్షన్ చేసుకోవడం జరిగింది. అది కాకుండా ఈ మండల్లో మల్యాల మండల్కి మూడు వందల మూడు ఇల్లులు శాంక్షన్ చే అలొకేషన్ చేసుకోవడం జరిగింది. ఇందిరమ్మ కమిటీల నుంచి మాకు ఐదు వందల యాభై దాకా పేర్లు వస్తే అందులో నాలుగు వందల ముప్పై నాలుగు మంది ఎలిజిబుల్ బెనిఫిషరీస్గా మేము ఐడెంటిఫై చేసుకోవడం జరిగింది. అందులో తొమ్మిది రెండు వందల తొంభై మందికి మనము ఇన్ఛార్జ్ మినిస్టర్ గారి ద్వారా సైన్ తీసుకొని ఇప్పుడు మనం రెండు వందల ఎనభై ఎనిమిది మందికి మనము ఇప్పుడు ప్రొసీడింగ్స్ అనేది ఇవ్వబోతా ఉన్నాం. సో ఇది ఇప్పటిదాకా కూడా సర్వాపూర్ అండ్ ఇప్పుడు తీసుకున్న కలిపి మొత్తం మూడు వందల తొంభై నాలుగు, ఇంకొక పది పన్నెండు ఇవ్వాల్సి ఉన్నాయి. మొత్తం సుమారుగా కూడా నాలుగు వందల ఇల్లు ఈ మండలికి మనం శాంక్షన్ చేసుకో చేసుకుంటున్నాం. అందరికీ కూడా ప్రొసీడింగ్స్ కూడా ఇస్తూ ఉన్నాం. ఇది ఇందిరమ్మ ఇల్లు అనేది ఐదు లక్షల స్కీము, మీ అందరికీ కూడా తెలిసిందే. బేస్మెంట్ అయిన తర్వాత లక్ష రూపాయలు, లింటెల్ అయిన తర్వాత I mean గోడలు అయిన తర్వాత లక్ష రూపాయలు, స్లాబ్ అయిన తర్వాత రెండు లక్షలు, కంప్లీట్ మొత్తం ఇల్లు కంప్లీట్ అయిన తర్వాత లక్ష, మొత్తం ఐదు లక్షల రూపాయలు ఈ ఇందిరమ్మ ఇల్లు మనకి గవర్నమెంట్ ఫేస్ బై ఫేస్ ఇవ్వబోతా ఉంది. సర్వాపూర్లో ఆల్రెడీ వచ్చిన వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు, ఇదేదో మీరు ఇప్పుడు కట్టుకున్న తర్వాత ఐదేళ్లకో ఆరేళ్లకో లేకపోతే ఎప్పుడో ఎలాగే గవర్నమెంట్ ఇచ్చేది కాదు. ప్రతి సోమవారం కూడా ఇందిరమ్మ ఇల్లు ఫండ్స్ రిలీజ్. మీరు ఎవరు కూడా ఇల్లు కట్టుకున్న తర్వాత మీరు మీ ఎంఆర్ఓ ఆఫీస్కో లేకపోతే హౌసింగ్ ఆఫీస్కో లేకపోతే కలెక్టర్ ఆఫీస్కో మాకు ఇందిరమ్మ ఇల్లు కట్టుకున్నాం డబ్బులు ఇవ్వాల్సిన అవసరం కూడా ఉండదు. ప్రతి ఊర్లో పంచాయత్ సెక్రటరీ ఉంటాడు. పంచాయత్ సెక్రటరీ యాప్లో ఆటోమేటిక్గా క్యాప్చర్ చేయగానే, ఫోటో క్యాప్చర్ చేయగానే కూడా ఆటోమేటిక్గా మనకి హైదరాబాద్లో ఉన్న టీంకి ఆటోమేటిక్గా ఇల్లు కట్టినట్టుగా వెళ్తుంది. అక్కడి నుంచి ఆటోమేటిక్గా కూడా మీకు ఫండ్స్ రిలీజ్ అవుతాయండి. ఇప్పుడు సర్వాపూర్లో ఎవరైతే ఇద్దరు ముగ్గురు రిలీజ్ అయ్యారో వాళ్ళు ఏ ఆఫీసులకి వెళ్ళలేదు. అలాగే మీరు కూడా ఏ ఆఫీసులకి కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు, తిరగాల్సిన అవసరం లేదు. ఆటోమేటిక్గా కూడా ఫండ్స్ రిలీజ్ అవుతూ ఉంటాయి. మేము కోరుకునేది ఏంటంటే మీకు ఇల్లులు శాంక్షన్ చేసిన తర్వాత మీరు ఇమ్మీడియట్గా స్టార్ట్ చేసుకోండి. స్టార్ట్ చేసుకుంటే మనకి ఫస్ట్ పంచాయత్ సెక్రటరీ వచ్చి మీకు మార్కౌట్ ఇస్తారు. మార్కౌట్లో మనం చేసుకోవాల్సింది ఇల్లు నాలుగు వందల నుంచి ఆరు వందల స్క్వేర్ ఫీట్లో మాత్రమే కట్టుకోవాలి. అది ఇందిరమ్మ ఇల్లు స్కీమ్ గైడ్ లైన్, అది అది మళ్ళీ దాటొద్దండి. మనం ఏదైతే మీకు ఒకప్పుడు పంచాయత్ సెక్రటరీ వచ్చి మీకు మీ సైట్ని క్యాప్చర్ చేశారో, మీ సైట్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మేము తీసుకొని అప్లోడ్ చేసామో ఆ సైట్లోనే మీరు ఇల్లు కట్టుకోవాలి. ఆ సైట్ మారి పక్క సైట్కి వెళ్తాము, లేకపోతే ఇంకొద్ది ముందుకు వెళ్తాము, లేకపోతే మాకు ఇంటి దగ్గరికి అల్లం ఉంది అక్కడ అక్కడ మేము కట్టుకుంటాము అనుకుంటే ఎప్పుడైతే అది క్యాప్చర్ అయ్యిందో అప్పుడు క్యాప్చర్ చేసింది, ఇప్పుడు మళ్ళీ పంచాయత్ సెక్రటరీ క్యాప్చర్ చేయబోయేది రెండు వేరు వేరు లొకేషన్లు అయితే ఆ ఇందిరమ్మ ఇల్లు దానికి డబ్బులు అనేది రావు. అలాగే కొంతమంది ఇబ్బంది కూడా పడుతూ ఉన్నారు. సో అందుకని మేము ముందే చెప్తా ఉన్నాం, ఇదంతా కూడా ప్రాపర్గా గవర్నమెంట్ అంతా కూడా ప్రాపర్గా పకడ్బందీగా మనుషుల ప్రమేయం లేకుండా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా, టెక్నాలజీ ద్వారా కూడా ఈ స్కీమ్ అనేది ముందుకు తీసుకెళ్తా ఉన్నాం.
దాదాపు పది సంవత్సరాల తర్వాత ఆనాడు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు మధ్యలో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్న నాడే ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్యలో ఈ మల్యాల మండలంలో నాకు తెలిసినంత వరకు ఇక్కడ మీడియా మిత్రులు కూడా ఉన్నారు, ఒక్కటంటే ఒక్క ఇల్లు రాలే పదేళ్ళల్లో. మళ్ళీ మీ అందరి ఆశీర్వాదంతో, మీ ఆశీస్సులతోటి కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం ఏర్పడి మేము ఆనాడు ఎన్నికల్లో హామీ ఇచ్చినట్టు ప్రతి పేదవాడికి, అర్హులైన ప్రతి పేదవాడికి ఐదు లక్షల రూపాయలతోటి ఇండ్లు కట్టించి తీరుతామని చెప్పి సంవత్సర కాలంలోనే ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్ల చొప్పున ఇండ్లు కేటాయించడం జరిగింది. ఈ ఇండ్లకు సంబంధించి నాలుగు నెలల కింద పైలట్ గ్రామంగా సర్వాపూర్ని ఎంచుకొని తద్వారా ఇప్పుడు రెండో విడత మరో నాలుగు వందల మందికి ఈ మండలంలో ప్రొసీడింగ్స్ ఇచ్చే కార్యక్రమానికి నాతో పాటు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన Jagityal జిల్లా కలెక్టర్ గౌరవనీయులు సత్యప్రసాద్ గారికి, అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ లత గారికి, ఈ ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమానికి మన ఈ రెండు మండలాలకు స్పెషల్ ఆఫీసర్గా వ్యవహరిస్తున్న మెట్పల్లి ఆర్డీఓ శ్రీనివాస్ గారికి, అదేవిధంగా తహసీల్దార్ గారు, ఎంపీడీఓ గారు, మన ప్యాక్స్ చైర్మన్ రామలింగారెడ్డి గారు, ఆనందరెడ్డి గారు, చంద్రశేఖర్ గారు, వేదిక మీద ఉన్నటువంటి సతీష్ రెడ్డి, రమేష్, అదేవిధంగా సీనియర్ నాయకులు లక్ష్మారెడ్డి గారు, మా మిలిటరీ సీను, చారి, నక్కా అనిల్ గారు, ముత్యం శంకర్ గారు, ప్రకాష్ రెడ్డి గారు, మా మార్కెట్ కమిటీ చైర్పర్సన్ సోదరిమణి బత్తిని మల్లీశ్వరి గారు, బత్తిని శ్రీనివాస్ గౌడ్ గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన సోదరిమణులందరికీ కూడా మీడియా మిత్రులకు పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. ఇందిరమ్మ ఇల్లు అనేది జీవితంలో ఇల్లు కట్టుకోవడం ఒక పెద్ద పని, జీవితంలో మనందరికీ కూడా గుర్తుండిపోయేటువంటి అంశం. ఎందుకంటే చాలామంది కూడా ఇల్లు లేక జీవితాంతం ఇల్లు లేకుండా కూడా చాలామంది ఉంటారు, అక్కడ ఇక్కడ కిరాయి తీసుకుంటూ. మీరు నమ్ముతారో నమ్మరు కదా, నాకు కూడా ఇంతవరకు ఇల్లు లేదు. నేను కరీంనగర్లో కిరాయికే ఉంటున్నా, హైదరాబాద్లో కూడా కిరాయికే ఉంటున్నా. నాకు ఇంతవరకు ఎమ్మెల్యే అయినప్పటికీ కూడా నాకు ఇంతవరకు ఇల్లు లేదు. నిజంగా ఇల్లు అనేది ఒక బలం రావాలి, అది జీవితంలో అదొక గుర్తుండిపోయేటువంటి అంశం. నాకు ఇల్లు లేనప్పటికీ కూడా నా చేతి నుంచి ఒక నాలుగు వేల మందికి ఇళ్ళ పత్రాలు ఇవ్వడం నాకు చాలా సంతోషంగా ఉంది. నిజంగా ఇది జీవితంలో మర్చిపోలేనటువంటి అంశం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ప్రతి పేదవాడి ముఖంలో చిరునవ్వు చూడాలి, వాళ్ళందరూ ఆత్మగౌరవంతో ఆత్మవిశ్వాసంతో జీవించాలని చెప్పి ఈ రాష్ట్రంలో ఉన్న పేదలందరికీ విడతల వారీగా ఈ ఇళ్ల నిర్మాణ ప్రక్రియ మొదలుపెట్టడం జరిగింది. ఇది ఒక్క సంవత్సరంకే పూర్తయ్యేది కాదు. మీ అందరి ఆశీస్సులతో ఏర్పడ్డటువంటి ఈ ప్రభుత్వం ఇంకా ఈ సంవత్సర కాలం పూర్తి చేసుకుంది. మరో నాలుగు సంవత్సరాలు మన ప్రభుత్వమే అధికారంలో ఉంటుంది. ఇవాళ నాలుగు వందల మందికి ఇవ్వచ్చు, కానీ రానున్న నాలుగు సంవత్సరాల్లో నేను ఒక్కటి చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నా, ఈ మల్యాల మండలంలో వచ్చే ఎన్నికల నాటికి అర్హులైన ప్రతి ఒక్కరి కూడా ఇల్లు కట్టించి తీరుతామని చెప్పి మీ అందరికీ నేను మాటిస్తున్నా. గతంలో రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ప్రతి గ్రామంలో శాచురేషన్ మోడ్లో ఏ విధంగా అయితే ఎవరు ఇల్లు కట్టుకుంటామన్న వాళ్ళందరికీ కూడా శాంక్షన్ ఇచ్చిండ్రు. ఇవాళ మన రేవంత్ రెడ్డి సర్కార్, కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం రానున్న నాలుగు సంవత్సరాల్లో అర్హులైన ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టించబోతుంది.